హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Last week మా అన్న వదినలకు మా అత్తమ్మ వాళ్ళు ఓడిబియ్యం పోశారు, సారె పెట్టారు. తెలంగాణ సంప్రదాయం ప్రకారం మ్యారేజ్లో ఓడిబియ్యం పోస్తారు. తర్వాత ఐదు సంవత్సరాలకు ఒకసారి ఓడిబియ్యం పోస్తుంటారు. ఈ వీడియోలోకి వెళ్ళిపోతే ఐదుగురు ముత్తైదులు కలిసి ఓడిబియ్యం కలపాలి. ఓడిబియ్యాన్ని పసుపు ఆయిల్ వేసి కలిపిన తర్వాత అందులో ఐదు కుడకలు, ఐదు పోకలు,
ఐదు ఖర్జూరాలు, ఐదు పసుపు కొమ్ములు,
పది తమలపాకులు, అలాగే ఒక బ్లౌజ్ పీస్కి తొమ్మిది కాట్లు పెట్టి ఇవన్నీ ఓడిబియ్యంపై పెట్టాలి. ఓడిబియ్యం పోసే రోజు లేదా ముందు రోజు ఆడవీళ్లకు మట్టెలు చేపిస్తారు. ఈయన మా మేనమామ. మా అన్నయ్య మా మేనమామ కూతుర్నే మ్యారేజ్ చేసుకున్నాడు. మా మామయ్య లేరు.
మా వదిన వాళ్ళ అన్న వదిన సారె చాలా బాగా పెట్టారు.
ఓడిబియ్యం పోసే ముందుగా మా అన్న వదినలకు పిల్లలకు బట్టలు పెట్టారండి. ఆ కొత్త బట్టల మీదనే ఓడిబియ్యం పోస్తారు. ఐదుగురు ముత్తైదులు ఒక్కొక్కరుగా ఐదు సార్లు బియ్యం పోసి ఒడి నింపుతారు. తర్వాత నలుగురు దింపుతారు. చూడండి, ప్రతి ఐదేళ్ళకు ఒకసారి ఆడపిల్లకు సారె పెట్టి ఓడిబియ్యం పోస్తే ఇటు పుట్టింటికి అటు మెట్టింటికి చాలా మంచి జరుగుతుందని పెద్దల విశ్వాసం. ఓడిబియ్యం పెద్దలు ఎందుకు పెట్టారంటే పెళ్లి తర్వాత ఆడపిల్ల పుట్టింటికి దూరం అవుతుంది. పుట్టినింటికి మెట్టింటికి దూరాన్ని తగ్గించడానికి ఈ ఓడిబియ్యం పెట్టారు. తల్లిదండ్రులకు తోబుట్టువులకు దూరాన్ని తగ్గించే ప్రయత్నమే ఈ ఓడిబియ్యం. ఈ బంధం ఎప్పటికీ మిగిలి ఉండాలని ఆడపిల్లని ఇంటికి పిలిచి
బట్టలు పెట్టి ఓడిబియ్యం పోసి
ఆడపిల్ల ఒడి నింపుతారు. సారెగా ఐదు కిలోల పసుపు, కిలోంబావు కుంకుమ, ఐదు కిలోల తెల్లపిండి, ఐదు కిలోల పచ్చపిండి, నూట యాభై కుడుకలు, నూట యాభై లడ్డూలు, నూట యాభై గర్జెలు సారెగా పెడతారు.
సారె పెట్టిన రోజు ఆడపిల్ల అమ్మవారింట్లో నిద్రపోకూడదు.
కొన్ని కారణాల వల్ల సారె పెట్టుకోలేకపోతే అందుట్లో పోస్తారు.
పడిపోయిన బియ్యాన్ని
అంటే మన ఇంటి పెళ్ళిలో కానీ లేదా రిలేటివ్స్ మ్యారేజ్లో కానీ ఆడపిల్లకు సారె పెట్టొచ్చు. నేను మా వదినకు ఆడపిల్లను కాబట్టి నాకు, మా వారికి, మా చిన్న కొడుకుకు బట్టలు పెట్టారు.
అలాగే మా అమ్మకి బట్టలు పెట్టారు. మా నాన్న లేరు.
మా అమ్మ వాళ్ళ అక్క చెల్లెలకు చీరలు పెట్టారు. అలాగే మిగిలిన వాళ్ళందరికీ బ్లౌజ్ పీసెస్ పెట్టారు. ఈ విధంగా చాలా బాగా జరిగిందండి. ఈ విధంగా ఓడి బియ్యం పోసాక ఆ ఇంటి అల్లుడు ఐదు పిడికలతోని బియ్యం తీసి ఈ విధంగా పక్కకు పెట్టాలి. అది ఆచారం అంట.
ఈ విధంగా బియ్యం పోసుడు అయిపోయినాక మంగళారతులు ఇచ్చి దేవుని దగ్గర ఆశీర్వాదానికి వెళ్ళి తర్వాత పెద్దలందరి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు.
అసలు ఓడిబియ్యం అంటేనే ఆడపిల్లను మహాలక్ష్మి రూపంలో పూజించడం. ఈ ఓడిబియ్యం తమ బిడ్డ అష్టైశ్వర్యాలతో ఉంచాలని తల్లిగారు సంకల్పం చేసే పూజ. కూతురు కూడా తన తల్లి ఇల్లు అష్టైశ్వర్యాలతో తులతూగాలని ఐదు పిడికిళ్ళ బియ్యం అమ్మవారికి ఇచ్చి దేవుణ్ణి ప్రార్థించి మహాద్వారానికి నూనె రాసి పసుపు కుంకుమ బొట్లు పెట్టి అత్తారింటికి వెళ్తుంది. ఒక మంచి రోజు చూసుకొని ఓడిబియ్యం వండి ముత్తైదులను పిలిచి వాళ్ళకి భోజనం పెట్టి సారే ఊరంతా పంచుతారు.
Thank you for watching.